ముందుగా విప్లవాభివందనలు తెలియజేస్తున్నాం చాలా తక్కువ టైంలో నిన్న కాక మనం నిర్ణయం చేశాం ఒక్కరోజు గ్యాప్ తోటి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా చేయాలి పాల్గొనాలి అంగన్వాడీ సెంటర్ అన్ని బంద్ పెట్టాలి మనం నిర్ణయం చేశాం నిన్న ఒకటే రోజు సమయం ఉంది మనకి ఈ ఒకే రోజు సమయంలో మీరు చాలా కష్టపడి ఫోన్లు చేసి మాట్లాడి ప్రతి ఒక్కరికి కూడా సమాచారం ఇచ్చి ఒక యుద్ధంలోకి వెళ్తే అది విజయవంతం కోసం ఏ లక్ష్యం కోసము ముందుకు పోతారో ఈ ధర్నాన్ని కూడా ఆ విధంగా విజయవంతం చేయాలని ఆ లక్ష్యం కోసం మీరు బాగా కృషి చేసి ఇక్కడికి వేలాదిగా వచ్చిన మీకు అందరికి రాష్ట్ర కమిటీ మనము ఈ ప్రభుత్వం ముందు కొన్ని డిమాండ్స్ ప్రభుత్వం ముందు పెట్టాం ప్రభుత్వం అత్యంత దుర్మార్గంగా నలభై ఐదు సంవత్సరాల నుండి పనిచేస్తున్న అంగన్వాడీ టీచర్లని హెల్పర్లని మా మా శ్రమను గుర్తించకుండా మా కష్టాన్ని గుర్తించకుండా అసలు మాకు సమస్యలు ఏం ఎదుర్కొంటున్నామో పరిశీలించకుండా మేమేం అడుగుతున్నామో ఏం ఆశిస్తున్నామో ఏం కావాలని కోరుకుంటున్నామో అవి పరి అవి పరిశీలించి పరిష్కారం చేయకుండా మా శ్రమనంతా కూడా పక్కకు పెట్టి మా కష్టాన్ని మొత్తం చెత్తబుట్టలో పుటలో వేసి నలభై ఎనిమిదేళ్ళ నుండి పని చేస్తున్న మమ్మల్ని చరిత్ర ఉన్న మమ్మల్ని నిన్నగాక మొన్న గద్దె మీదకి వచ్చిన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు దొంగలని చిత్రీకరించడం అత్యంత దుర్మార్గం కాబట్టి ఈ మనం తెలియజేస్తున్నాం దొంగలు రాష్ట్రంలో దొంగలు నిరంతరం పనిచేస్తున్న అంగన్వాడీ టీచర్ దొంగన నిరంతరం పనిచేస్తున్న హెల్పర్ దొంగన నీ పక్కా బిల్డింగ్ నువ్వు కట్టికపోయినా రెంట్ లో పని చేస్తున్నా మేమా నువ్వు సరైన రెంట్ ఇవ్వకపోయినా ప్రతి నెల మేము రెంట్ ఇస్తున్నాం రెంట్ ఇచ్చి అంగన్వాడీ నడుపుతున్నాం మేమా తొందర ఈరోజు మేము అడుగుతున్నాం నువ్వు సీసీ కెమెరాలు బయోమెట్రిక్ అంటున్నావు ఎవరికి పెట్టాలి ముందు ముందు ఎవరికి పెట్టాలంటే ఈ కమిషనర్ ఆఫీస్ లో పెట్టాలనేసి మనం చెప్తున్నాం కెమెరాలు బయోమెట్రిక్ అంగన్వాడీ టీచర్లకు కాదు మిగతా అధికారులకు పెట్టాలి ఇంకా ఎవరికి పెట్టాలంటే ఆయన సమీక్ష చేసి ఏం చేసిండు దుర్వినియోగం అవుతుందంట ఆహారం దుర్వినియోగం అంటే మనం తింటున్నామంట ఇది ముఖ్యమంత్రి చెప్పింది ఈరోజు ముఖ్యమంత్రి గారికి ఏం చెప్తున్నామంటే బియ్యం వస్తే నలభై కేజీలు పది కెమెరా ఇక్కడ తక్కువ ఉంటుంది ఆ దగ్గర తక్కువుంటుంది మొత్తం మురిగిపోతుంది బియ్యం అయితే మొత్తం మురుగులు ఇక గుట్లు వస్తాయి మొత్తం పిట్ట గుట్లేవి వెళ్తే దానికి ఇంకా ముద్రే వేస్తారు అంటే ముద్ద వేయడానికి ఏమో డబ్బులు వస్తాయి కానీ మంచిది ఇవ్వడానికి మాత్రం డబ్బులు లేవు అందుకని ఈ రోజు ఎక్కడ జరుగుతుంది కారం పొడి ఇస్తున్నారు చింతపండు ఇస్తున్నారు ముక్కు పండించేస్తున్నారు మనకి ఆహాలు ఇస్తున్నా అన్న జీతమే లేదు అందుకని సీసీకి అవినీతి ఎక్కడ జరుగుతుందంటే అవినీతి అంగన్వాడీ కేంద్రాల్లో కాదు దుర్వినియోగం ఎక్కడ జరుగుతుందంటే అంగన్వాడీ కేంద్రాల్లో కాదు దుర్వినియోగం ఎక్కడ జరుగుతుందంటే దగ్గర జరుగుతుంది వరకు వాళ్ళకు మద్దతు ఎవరంటే ఐసిడిఎస్ లో ఉన్న అధికారులే మద్దతు ఇస్తున్నారు ముందు ఆ దొంగల్ని లాగండి మీరు బయటకి అంతే తప్ప మమ్మల్ని దొంగ అంటే మేము ఊరుకోము మేము దొంగలం కాదు ఈ రోజు కష్టమైనా నష్టమైనా భరించి జీతాల నుండి సగం డబ్బులు తీసి అంగన్వాడీ కేంద్రాలకు మనం ఖర్చు పెడుతున్నాం అంత త్యాగం చేస్తున్నాం మేము అందుకని దొంగలం కాదు మేము మా శ్రమ వల్లనే మా కష్టం వల్లనే మా త్యాగం వల్లనే ఈరోజు ఐసిడిఎస్ ముందు పోతుంటే అవార్డులేమో నువ్వు తీసుకుంటున్నావు అందుకని నీ అవార్డులు వెనుక నీ ప్రశంసల వెనుక ఈ రోజు నేను తెలంగాణలో ఇంత ఆరోగ్య లక్ష్యం అందిస్తున్నా నేను పాలు ఇస్తున్నా గుడ్లు ఇస్తున్నా నువ్వు పాలు లేవు గుడ్లు లేవు పప్పు లేదు ఏది లేకపోయినా వచ్చిన పిల్లలు ఖాళీగా పోవద్దని అన్నో ఎన్నో బియ్యం తీసుకొచ్చి ఉడకబెట్టి వాళ్ళకు పెడుతున్నాం ముద్ద పెడుతున్నాం నెల రోజులు గుడ్లు లేకపోయినా రెండు నెలలు లేకపోయినా అందుకని ఈ రోజు వైసీపీ గురించి గొప్పలు చెప్పుకుంటున్నామంటే ఆ గొప్పల వెనకాల ఆ వార్డు వెనకాల ఎవరి కష్టం ఉందంటే ఎవరి శ్రమ ఉందంటే అంగన్వాడీ టీచర్లు ఉంది అందుకని గుర్తుపెట్టుకోవాలి అందుకని నువ్వు నిర్ణయం చేసినా నువ్వు ఏం నిర్ణయం చేయాలని మేము కోరుకున్నాం తెలంగాణ రాకముందుకు తెలంగాణ కాదు ఎన్నికల కంటే ముందు ఇరవై నాలుగు రోజులు మనం సమ్మె చేసినాం సమ్మె చేస్తే ఈయననే ఈయన కూడా ముఖ్యమంత్రి మన మంత్రి సీతక్క గారు మన టెంట్ల కిందకి వచ్చిరు ఎమ్మెల్యేలు వచ్చారు ఇప్పుడున్న మంత్రులు వచ్చారు వచ్చి బిఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేస్తలేదు దండగా వాడు ఏం చెయ్యడు మా మా కోటయ్య మేము గెలిపిస్తాం మీరు అడుగుతున్న అన్ని న్యాయమైనయే మేము అన్ని పరిష్కారం చేస్తాం అని మనకు హామీలిచ్చి ఇచ్చి మన మన ఓట్లతో గద్దె నెక్కి ఈరోజు మన ఓట్లతో గద్దె నెక్కి కూర్చి మీరు కూర్చొని ఈరోజు మనల్ని దొంగలంటే ఈ ప్రముఖేసి తీసుకోవాలి వెనక్కి తీసుకోకపోతే మేము ఊరుకునేదే లేదనేసి ఈరోజు లోపల చెప్పాము అట్లాగే ఈరోజు మనం అడుగుతున్నాం ఎండాకాలం తీవ్రంగా ఉంది ఈ రోజు మనం ఇక్కడ కూర్చోవడానికి ఎంత ఇబ్బంది పడితే మమ్మల్ని తెలుసు అంత ఎండ ఎక్కువ ఉంది మరి ప్రభుత్వ పాఠశాలలకి ఈ నెల పదిహేనో తేదీ నుండి ఒక పూట పడే వాళ్ళు నిర్ణయం చేశారు సర్కులర్ ఇచ్చారు మరి ఐసిడిఎస్ డిపార్ట్మెంట్కి ఇప్పటిదాకా సర్కులర్ ఇవ్వకపోవడానికి ఏం మాయ రోగం వచ్చింది ఎవరి కోసం ఎవరి కోసం పనిచేస్తున్నారు అందుకని ఇప్పటిదాకా ఒక పడి సర్కుల రాదు మే నెలంతా ఒక్కొక్కలం తీసుకుంటే మాకు ఇబ్బంది అవుతుంది ఇద్దరు కలిపి ఒకేసారి ఇవ్వాలనేసి మనం అడిగాం సమ్మెప్పుడు కూడా అడిగాం తర్వాత కూర్చొని మేము ఫైనల్ చేస్తామనేసి అప్పుడున్న మంత్రులు చెప్పారు మరి అప్పుడున్న మంత్రులు చెప్పి ఆ ప్రభుత్వం ఓడిపోయింది ఈ ప్రభుత్వం వచ్చింది ఈ ప్రభుత్వం ఏం నిర్ణయం చేయాలి ఇప్పుడు ఒక అంగన్వాడీ టీచర్ ట్రాన్స్ఫర్ అవుతుంది లేకపోతే అక్కడ చనిపోతే ఒక పోస్ట్ ఖాళీ అవుతుంది ఒక పోస్ట్ ఖాళీ అయితే కొత్త టీచర్ వస్తుంది కొత్త టీచర్ ఏ పని చేస్తుంది పెండింగ్ ఉన్న పని వద్దా చేయాలి అది కర్తవ్యం మరి గతంలో ఉన్న ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయడానికి నీకు అసలు సీసీ కెమెరాలు బయోమెట్రిక్ పెట్టడానికి ఏమో నీకు సమయం దొరుకుతుంది కానీ అసలు వినతి పత్రాల మీద వినతి పత్రాలు ఇస్తే వీళ్ళు అడుగుతున్నారు నేను దీన్ని పరిష్కారం చేస్తా దీని మీద నేను పరిశీలిస్తా నేను సర్కులర్ ఇస్తా ఈ జీవో ఇస్తా అనే పాప నీ ప్రభుత్వం పోవట్లేదు అందుకే మే నెలంతా టీచర్లకు హెల్పర్లకు ఒకేసారి సెలవులు ఇవ్వాలనేసి కూడా మనం ఈ సందర్భంలో వెళ్ళాడు అట్లాగే సెలిఫోన్లు రెండు వేల పద్దెనిమిదిలో మనకి ఇచ్చారు ఏది టూ జీ డబ్బా ఫోన్ అది ఎవ్వరు వాడతలేదు పిల్లలు అయితే పడేస్తున్నారు అది చాలా డబ్బా ఫోన్ అంటే స్టోరేజ్ చాలా తక్కువ అవి అవి కూడా పాడైపోయినాయి ఇప్పుడు ఏమంటున్నారంటే అది పని చేయదట కానీ కొత్త సర్వే చెప్తారు మేము లోపల అడిగాం అది పని చేస్తలేదంటే పని చేస్తలేదని మాకు తెలుసు అంటున్నాను మరి నీకు నువ్వు కొత్త చెప్తున్నావు పని చేస్తున్న తెలిసింది తెలిసిన తర్వాత కొత్త పని చెప్తున్నారంటే అంగన్వాడీ టీచర్లకు హెల్పర్ మీద ఎంత వ్యతిరేకంగా ఈ డిపార్ట్మెంట్ ఉందో మనం దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి ఎంత దుర్మార్గం ఇది ఎంత అన్యాయం అందుకే మేము ఇది చెయ్యం మాకు కొత్తది ఐప్యాడ్ కావాలి ఫైవ్ జీ టెక్నాలజీ ఉండాలి మేము ఫోన్లన్నీ కూడా ప్యాక్ చేసుకొని వచ్చినాం ఈ రోజు రాష్ట్రంలో అన్ని కలెక్టర్ ఆఫీసుల దగ్గర మొత్తం కలెక్టర్ ఆఫీసుల దగ్గర కూర్చున్నారు ఫోన్లన్నీ ప్యాకింగ్ చేశారు మొత్తం పీడీలకు అప్ప చెప్తున్నారు ఇక్కడ రంగారెడ్డి మెర్చిన వాళ్ళు కూడా వచ్చారు వీళ్ళందరూ కూడా ఇక్కడ మేము అప్ప చెప్పిపోతాం అనేది కూడా చెప్పేసి వచ్చాం అందుకని పాడైపోయిన ఫోన్లు మనకెందుకు కొత్త పని మనకెందుకు అందుకని దీన్ని కూడా మనం వ్యతిరేకిస్తున్నాం ఇక సమ్మె సందర్భంగా మనకు చాలా హామీలు ఇచ్చారు సమ్మె చాలా విజయవంతంగా చేశాం మనం ఇరవై నాలుగు రోజులు చేశాం ఎవరికి దిగిరాని ప్రభుత్వం దిగొచ్చింది చర్చ జరిపింది మనకు హామీలు ఇచ్చింది మరి హామీలు ప్రభుత్వం అమలు చేయాలి ఇరవై నాలుగు రోజుల సమ్మె కాలం వేతనాలు ఇవ్వాలి ఏ గవర్నమెంట్ కూడా ఇంతవరకు సెంటర్లో మౌలిక సదుపాయాలు కానీ ఏర్పాటు చేయలేదు కొత్త గవర్నమెంట్ గవర్నమెంట్ తెచ్చుకున్న తర్వాత ఒక్క సమస్యను కూడా పరిష్కారం చేయకుండా బయోమెట్రిక్ సిసి కెమెరాల విధానాన్ని తీసుకొచ్చారు ఎందుకంటే ఈ రోజు పల్లెటూళ్ళలో కనీసం మౌలిక సిద్గుమాలు లేకపోవడం వల్ల పిల్లల్ని తొమ్మిది గంటలకు పంపిస్తా ఉన్నారు టీచర్లను ఎనిమిది గంటలకే ఉండమంటున్నారు బయోమెట్రిక్ ఎట్లా సాధ్యపడుతుంది అందుకనే మా డిమాండ్ ఏంటంటే బయోమెట్రిక్ విధానాన్ని వెనక్కి తీసుకోవాలి అని చెప్పేసి మా